ఆ పాయింట్ నరేంద్ర మోడీ రేజ్ చేశారు కాబట్టి ఇప్పుడు దాన్ని ఒక రకంగా తెలంగాణ వచ్చి దాన్ని చాలా భూతద్దం అనే పదం వాడకూడదేమో, చాలా పెద్దగానే చూపించారు.
మైక్రోస్కోప్ పెట్టి చూపెట్టారు.
చూపించారు. అంటే లేదంటే మామూలుగా ఎవరికి తెలియదు, ఆయన మాట్లాడకపోతే ఎంత జరిగిందని ఎవరికి తెలియదు. దానివల్ల ఎవరికి నష్టం, ఎవరికి ప్రయోజనం?
అది ఖచ్చితంగా ఇప్పుడు దాని మీదనే ఓట్లు పడతాయని ఏం కాదు.
కాంగ్రెస్కి. హ్మ్.
ఒక టాపిక్ దొరికింది.
హ్మ్.
ఎలక్షన్స్ టైంలో పరిగెడతా పరిగెడతా ఉంటాం.
అవును.
ఏ టాపిక్ దొరికితే అది పట్టుకుని ఏకేస్తాం.
హ్మ్. హ్మ్.
అది ఒక టాపిక్ అంతే.
హ్మ్. హ్మ్.
కాకపోతే అది మోడీని నిన్న ఆయన ఉపన్యాసపు సరళి చూస్తుంటే మోడీలో సాధారణంగా మనం అగ్రెసివ్నెస్ చూడం, చాలా అగ్రెసివ్నెస్ వచ్చింది, కోపం వచ్చింది ఆయన.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది వ్యక్తిగతంగా ఆయన ఫీల్ అయ్యాడు, ఏంది ప్రజాలం ఇది అనేది.
హ్మ్.
అంతే తప్పించి అందులో వేరేగా ఏం కనిపించట్లేదు,
హ్మ్. అంటే కించపరచడం అనేది ఆయనకి నచ్చలేదు.
నచ్చలేదు అది.
కించపరుస్తూ ఆ తరహా వ్యాఖ్యలు చేయడం. అదే టైంలో అధికారంలో ఉన్న వైసీపీ మీద కూడా టార్గెట్ పెంచారా? మొన్న ఇక్కడ మాట్లాడినప్పుడు, ఆంధ్రప్రదేశ్లో మాట్లాడినప్పుడు కూటమి వల్ల పెంచాల్సి వచ్చిందా?
ఖచ్చితంగా. అంటే మనం ఇంతకుముందు కూడా అనుకున్న చిలకలూరుపేట సభప్పుడు కొంత
అంటే ఆ సభని పెద్దగా
అరమరికలు లేనటువంటి స్నేహం రాలా అప్పటికి.
కానీ ఎంత అగ్రెసివ్నెస్ అక్కడ లేదు, ఎంత దూకుడు కనబడలేదు కదా.
అదే అనేది అప్పుడు వచ్చిన ఫీడ్బ్యాక్ ఉంటుంది కదా, ఈవెన్ సొంత పార్టీ వాళ్ళు చెప్తారు కదా ఇట్లాగేం అనలేదని చెప్పేసి వైసీపీని పెద్దగా ఏమనలేదని జనం ఫీల్ అవుతున్నారు అనేది.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఓట్ ట్రాన్స్ఫర్ కావాలి, తెలుగుదేశం ఓటర్ బీజేపీ వైపుకి వెయ్యాలి కదా.
హ్మ్.